జై గురుదత్త, శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఈరోజు మీ అందరితో చెప్పవలసిన విషయం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా మనకు తెలిసింది. చివరి వరకు నాకు కూడా అది అంటిస్తున్నారు. ఏంటంటే, మనం అక్కడ లేకపోయినా మనం చేస్తున్నట్టు కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నట్టు చేయడం, జ్యోతిష్యాల పేర్లు చెప్పి మన ఫోటోలు వేసుకోవడం. వాళ్ళు వస్తారు, పండు పొలం తీసుకొని ఒక ఫోటో దిగుతారు. వాళ్ళు బ్యా బ్యానర్ మీద మన ఫోటో పెట్టి స్వామివారు శిష్యుణ్ణి నేను అని రాసుకుంటారు. అలా చాలామంది చేయడం, జ్యోతిష్యం చెప్పబడును అని చెప్పడం, ఇవన్నీ ఇంకా సహజమే. కానీ ఇది మీరు గుర్తించాలి. ఏదైనా ఉంటే మన ఛానల్లో చెప్పిన విషయాన్ని మాత్రమే అంగీకరించాలి తప్ప ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే ఛానల్ ద్వారా మేము ఏదో అయితే ఒక ఇంటర్వ్యూస్ ఉంటాయి, రకరకాల ఇంటర్వ్యూస్ మనం ఆధ్యాత్మిక విషయాలన్నీ చెప్పింటాం. అవన్నీ కూడా వాటిల్లో ఒక చిన్న చిన్న మాటలు కట్ చేసుకొని వాళ్ళు యాడ్ ప్రమోషన్లు కూడా చేసుకుంటారు. ఇట్లాంటివన్నీ కూడా మనం మనకు లేదు. మనము మన ఛానల్లో చెప్తాం. ఏ కార్యక్రమం ఉన్నా మన ఛానల్లో నేను స్వయంగా సంవత్సరము, డేటు, సమయము అవన్నీ నేను చెప్తాను. అది దానికి ఖచ్చితంగా మీరు Swami Siddha Yogi యూట్యూబ్ ఛానల్లో మాత్రం చెప్పినయే నిజం. బయట అన్యత్ర కార్యక్రమాలకి మనకు ఎలాంటి సంబంధాలు లేవు. వా వాటికి సంబంధ ఎందుకంటే అవన్నీ రకరకాల ప్రమోషన్ల కోసం ఈ మధ్య జనగా రకరకాల ప్లేసుల్లో, కంబం నుంచి రకరకాల ప్లేసుల్లో వాళ్ళు కూడా మన ఫోటోలు వేసుకొని మనమే జ్యోతిష్యాలు చెప్తున్నట్టు డబ్బులు వసూలు చేస్తున్నారు. అసలు ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను స్వయంగా ఈ ఈ ఛానల్లో చెప్పిన విషయాలు మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి మరొకసారి, ఏ ఛానల్లో చెప్పిన విషయాలు కూడా ఆధ్యాత్మిక సాధన విషయాలు, యోగ విషయాలు, ఇంటర్వ్యూస్ అవన్నీ మీరు చక్కగా మీరు శ్రద్ధగా వినవచ్చు. కానీ యాడ్ ప్రమోషన్లు, పూజల ప్రమోషన్లు అవన్నీ మాత్రం ఒకవేళ అలా చేయాలనుకుంటే మన దాంట్లో మన ఛానల్లో కూడా నేను తెలియజేస్తాను. మిత్రులారా, మొట్టమొదట ఈ విషయాల కోసం మాట్లాడాల్సి వస్తుంది. అది జై గురుదత్త. లేకపోతే నే నా వరకు కూడా అలాంటి సెగలు అందుతూ ఉన్నాయి. అవి చాలా ఇబ్బందికరమైనవి. ఎందుకంటే మనల్ని విశ్వసించి వాళ్ళు వెళ్తారు, దానివల్ల వాళ్ళు చాలామంది బాధపడుతుంటారు. మీరు మిమ్మల్ని చూసే ఈ కార్యక్రమానికి వెళ్ళామండి, మీరు చూడడం బట్టే జ్యోతిష్యానికి వెళ్ళామండి, మీరు చూడబట్టే పూజలకు వెళ్ళామండి అంటుంటారు. అవన్నీ కూడా ఫేక్గా, అవన్నీ మనం విశ్వసించకూడదు. కాబట్టి ఏదో కొబ్బరికాయ, పూలు, పండ్లు పెట్టుకొని దండం పెట్టుకొని రావచ్చు ఏదైనా గుడిలో, అంతే తప్ప మనం ఉన్నాము అని చెప్పి కార్యక్రమాలు చేసేవన్నీ కూడా మనం అవన్నీ ఏదైనా ఉంటే మన ఛానల్లో తెలియజేస్తాం. మిత్రులారా, జై గురుదత్త, శ్రీమాత్రే నమః.